ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అనంతరామపర్యంతాం వందే గురు పరంపరాం అని గురు పరంపరకు నమస్కారము చేసుకుందాము. ఆ దక్షిణామూర్తి ఆది గురువు, ఆయన దగ్గర నుంచి జగద్గురువులైనటువంటి శంకరాచార్యుల వారి వరకు, ఆ జగద్గురువుల దగ్గర నుంచి మన గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి వరకు ఉన్నటువంటి సమస్త గురుదేవులకు కూడా నమస్కారము చేసుకుందాము. వేరు వేరు రూపముల్లో ఉన్నటువంటి వీరందరూ కూడా వేరు కాదని, ఉన్నది ఒకటే గురు స్వరూపము అని తెలుసుకోవడంతో మన ఆధ్యాత్మిక సాధన మొదలవుతుంది. ఇక నేటి విషయము పితృదేవత అర్చనలో మనకు అతి ముఖ్యమైనటువంటి ఆశీర్వాద ఘట్టాన్ని తెలుసుకుందాము. చాలామంది గురుదేవుల కాలం నుంచి కూడా, స్వామి మేము ఫలానా కార్యము మీద వెళ్తున్నాము, అది సాఫల్యము కావాలి అని వారికి నమస్కారము చేసుకుని వారి ఆశీర్వచనము తీసుకుని వెళుతూ ఉండటం జరిగేది. పిల్ల పెళ్లి కోసమనో, లేకపోతే ఉద్యోగ ప్రయత్నం కోసమనో, లేదా పరీక్షల్లో విజయం కోసమనో, లేదా వ్యాపార నిమిత్తమో, ఇంకా ఏమైనా కావచ్చు. ఒక కీలకమైనటువంటి పనిని ప్రారంభించబోయే ముందర గురుదేవుల దగ్గరకు వచ్చి వారికి దక్షిణ తాంబూలము ఇచ్చి వారి పాదములకు నమస్కారము చేసుకుని, నేను ఫలానా కార్యక్రమం మీద వెళుతున్నాను, అది దిగ్విజయము అయ్యేటట్టుగా చూడండి అని వారికి తమ విన్నపం చేసుకుని వారి ఆశీర్వచనములు తీసుకొనుట జరిగేది. అయితే ఈ ఆశీర్వచనములు కోరడం ఏమిటి అనంటే మనం ముఖ్యంగా తెలుసుకోవలసిన అవసరము ఉన్నది. దానికి గురుదేవులు ఎవరిని ఆశీర్వచనము మనము అడగాలి అనేటువంటి దానికి కూడా కొన్ని మార్గదర్శకములు ఇచ్చారు. ఎలా అడగాలి, ఏ విధంగా అడగాలి, ఎవరిని అడగాలి అనేటువంటిది. ఇందులో ఎవరిని అడగాలి అనేటువంటిది మొదటిది, ముఖ్యమైనటువంటిది. దీనికి గురుదేవుడు చెప్పేది చాలా సులభము ఆచరించడానికి కూడా.
మనము ఏ పనిని ప్రారంభించబోతున్నా ఆ పని విజయవంతం అవ్వాలి అని అంటే ముందుగా తల్లిదండ్రులకు నమస్కారము చేసుకోవాలి. తల్లిదండ్రులకు, తాత ముత్తాతలకు, నానమ్మలకు, అమ్మమ్మలకు నమస్కారము చేసుకోవాలి. ఇలా చేసుకున్నందువల్ల మనకు లభించేటువంటి పుణ్యము, ఇలా లభి ఆ పుణ్యము వల్ల మనకు వచ్చేటువంటి శక్తి అపారంగా ఉంటుంది. దీనికి కారణం ఏమిటి అని చెప్పినానంటే, మనము సాధారణంగా ఎవరికి నమస్కారం చేస్తాము? అమ్మా నాన్నలు, తరువాత గురువులకు నమస్కారం చేస్తాము. గురువులకు నమస్కారము చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ ఉత్తములకు నమస్కారము చేసుకుంటాము. ఈ విధంగా మనకు ఒక పరంపరను ఇచ్చారు. వేదములు చదువుకున్నటువంటి వారు ఇత్యాదులు, మనకు పురోహితులుగా ఉన్నటువంటి వారు ఇత్యాదులు, బ్రాహ్మణులకు ఎవరైతే ఉపాధ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారో వారికి ఇలా వారికి నమస్కారం చేసుకోవడం ఉంటుంది. నిజానికి ఎవరికి నమస్కారం ఎవరికి నమస్కారం చేసుకోవాలి అని అంటే ఎవరైతే ఉద్యోగము చేయరో వారికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకనంటే ఉద్యోగము చేస్తున్న వారికి నమస్కారము చేసుకున్నందువల్ల మనకు రావలసిన ఫలము రాదు. ఎందుకనంటే ఉద్యోగములు చేయడము ఈ వైదిక వృత్తిలో ఉన్నటువంటి వారికి నిషేధించటం జరిగింది. కనుక బ్రాహ్మణులైన వారు ఉద్యోగము చేయకూడదు. కనుక ఆ ఉద్యోగములో లేకుండా స్వతంత్రంగా ఉన్నటువంటి వారు బ్రాహ్మణులు. కనుక ఈ వైదిక వృత్తిలోనే ఉంటే ఇంకా శ్రేష్టమైనటువంటి వారు. కనుక తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, ఆ తరువాత గురువులైనటువంటి వారికి, ఇంకా ఆ తరువాత వేదములు వైదిక వృత్తిలో ఉన్నటువంటి వారికి, బ్రాహ్మణులకు నమస్కారము చేసుకున్నందువల్ల మనకు అపారమైనటువంటి ఆశీర్వాద బలము వస్తుంది. ఇది వారు చేస్తున్నటువంటి ఆశీర్వాదము వలన మనకు వస్తుంది. ఏమిటి ఈ ఆశీర్వాద బలం ఏమిటి అని అంటే, మనము సాధారణంగా ఎవరు ఏం చేస్తున్నా సరే ఏమంటామంటే ఇంగ్లీష్లో బెస్ట్ ఆఫ్ లక్ అని అంటాం. What is this best of luck? Luck అనేటువంటి మాటకు తెలుగులో చాలా చక్కని పదము ఉన్నది, అదృష్టము అనేటువంటిది. ఏమిటి అదృష్టము అని అంటే మనకు తెలుసుకుంటే చాలు, మనకు ఎందువల్ల పనులు విజయవంతమవుతాయో తెలిసిపోతుంది. పనులు రెండింటి కారణం చేత విజయవంతములవుతాయి. దేనివల్ల అవుతాయి? మొదటిది నీ ప్రయత్నము, పురుష ప్రయత్నము. అంటే ఒక పరీక్షకు వెళుతున్నావు అని అంటే ముందుగా ఆ పుస్తకములు, ఆ పుస్తకముల్లో ఉన్నటువంటిది చదువుకోవటము, ప్రతిరోజు చదువుకోవటము, దాన్ని ఒక క్రమ పద్ధతిలో నువ్వు జ్ఞప్తికి ఉంచుకోవడము, ఆ జ్ఞప్తికి ఉంచుకున్నది కాగితాల మీద రాస్తూ ఉండడము, అలా రాస్తూ ఉన్నటువంటిది టైం చూసుకుని ఆ టైం లోపల రాస్తూ ఉండడము ఇత్యాదులు మనము సాధన చేసినందువల్ల మనము పరీక్షల్లో విజయము సాధిస్తాము. ఇవన్నీ కూడా ఏమిటి అని అంటే మనము చేసేటువంటిది పని. దీన్ని మనము దృష్టము అని చెప్పుకోవచ్చు. దృష్టి అని అంటే చూడగలిగినటువంటి ప్రయత్నములు ఇవన్నీ కూడా. కనుక ఇది మొట్టమొదటిది. అంటే మనకు కంటికి కనిపించేది, చెవులకు వినిపించేది, శరీరముతోటి చేసేది, వీటి అన్నింటి వల్ల వచ్చేటువంటి ఆ ప్రయత్నము ఏదైతే ఉంటుందో దాన్ని దృష్టము అని అంటారు. అంటే కనిపించేటువంటి ప్రయ ప్రయత్నములు ఇవన్నీ కూడా శక్తులు అన్నమాట. మనం ఏ శక్తిని ఉపయోగించి వీ వీటిని చేస్తూ ఉంటామో శరీరంతో, మనస్సుతోటి, బుద్ధితోటి, అలాగే వాక్కుతోటి చేస్తూ ఉంటామో దాన్ని కనిపించేటువంటి శక్తి అని అంటారు. ఇక అదృష్టము, ఆ దృష్టము దృష్టము అని అంటే కనిపించేది అని ఎప్పుడైతే అన్నామో ఆ దృష్టము అని అంటే కనిపించని శక్తి. అంటే ఇక మనం పనులు విజయవంతము చేసేటువంటి రెండో శక్తి ఏంటి అని అంటే అదృష్టము. ఈ అదృష్టము అనేటువంటిది కనిపించదు, దాని పేరే కనిపించని శక్తి అని అర్థం. ఈ కనిపించని శక్తితోటి మనకు పని అవ్వవచ్చు, పని కాకపోవచ్చు. పని అయ్యేటట్టుగా చేసేటువంటివి మనకు పాజిటివ్ ధనాత్మకమైనటువంటి శక్తులు, పని కాకుండా చేసేటువంటివి రుణాత్మకమైనటువంటి శక్తులు. ఈ ధనాత్మకమైనటువంటి శక్తులు ఏమిటి అని అంటే ఇదిగో ఈ పెద్దల ఆశీర్వచనములు. ఈ పెద్దల ఆశీర్వచన బలము వారి నోటితోటి, వారి మనస్సుతోటి, వారు నీకు పని సాఫల్యము కావాలి అని ఆశీర్వదించుతూ వారి నోటితోటి అనడం వల్ల, వారి వాక్శుద్ధి వల్ల పని అవుతుంది. మరి పని కాకుండా చేసేటువంటి శక్తులు ఏమిటి అని అంటే మన శత్రువులు, అలాగే కొన్ని రకములైనటువంటి పిశాచములు, ప్రేతములు ఇత్యాదులు ఏవైతే, అలాగే రాక్షస గణములు, యక్షగణములు, గంధర్వ గణములు, ఇలా చాలా ఉంటాయి. అనేక కార్యక్రమాలకు ఇవి అడ్డుపడుతూ ఉంటాయి మనకున్నటువంటి ప్రారబ్ధం వల్ల. కనుక ఆ రుణాత్మకమైనటువంటి శక్తుల్ని పరిహరించుకోవాలి. అంటే పని కాకుండా చేసేటువంటి కంటికి కనిపించని వాటిల్ని మనము నాశనము చేసుకోవాలి. ఈ అయ్యేటట్టుగా చేసేటువంటి వాటిల్ని పెంచుకోవాలి. ఈ రెండూ కూడా మనకు కంటికి కనిపించకుండా విజయానికి దోహదపడేవి కనుక వీటిని అదృష్టము అని అంటారు. బాగానే ఉంది గురువు గారు. మరి ఈ అదృష్టము అనేటువంటి వాటిల్లో మనకు పని అయ్యేటట్టుగా చేసేటువంటి శక్తిని ఎలా సంపాదించుకోవాలి అని అంటే, తల్లిదండ్రులకు మించినటువంటి ఆశీర్వచనము ఎవరి నుంచి రాదు. రాముడి వల్ల రాదు, కృష్ణుడి వల్ల రాదు, ఆ ఏడు కొండల మీద కూర్చున్నటువంటి వెంకటేశ్వర స్వామి వల్ల కూడా రాదు. ఎందుకు? మీరు ఉదాహరణకి ఒక పోటీ పరీక్షకు ఉద్యోగం కోసం వెళ్తున్నారు. మరి ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు అందరూ రాముడికి నమస్కారం చేసుకుంటారు కదా, కృష్ణుడికి నమస్కారం చేసుకుంటారు కదా. అక్కడ మరి ఆయనకు పార్షియాలిటీ ఏమి ఉండదు, పక్షపాతం ఏమీ ఉండదు కదా. మరి అందరూ ఆయన బిడ్డలే కదా. కనుక ఆయన మరి ఎవరికి న్యాయం చేయగలుగుతాడు? అంటే మీరు ఎవరికి నమస్కారం చేయాలి? మీరంటే పక్షపాతము ఉన్న వారికి నమస్కారం చేసుకోవాలి. మీరంటే పక్షపాతము ఎవరికి ఉంటుంది? నా కొడుకు, నా కూతురు అన్నటువంటి పక్షపాతము, నా మనవడు అనేటువంటి పక్షపాతము, నా ముని మనవడు అనేటువంటి పక్షపాతము ఎవరికి ఉంటుంది? మీ తల్లిదండ్రులకు, మీ తాతలకు, మీ ముత్తాతలకు మాత్రమే ఉంటుంది. వాళ్ళు ముందు నా మనవడికి కావాలి అని కోరుకుంటారు వాళ్ళు. కనుక ఇక ఒక అవకాశము ఉన్నది అని అంటే తన కొడుకే రావాలని కోరుకుంటాడు తండ్రి, తన మనవడికే రావాలని కోరుకుంటాడు తాత, తన ముని మనవడికే రావాలని కోరుకుంటాడు ఆ ముత్తాత. కనుక ఈ విధంగా మీకు మాత్రమే రావాలని కోరుకునే వాళ్ళు పితృదేవతలు. కనుక వారు ఇచ్చేటువంటి ధనాత్మకమైనటువంటి శక్తి ఇక మిగిలిన దేవతలు ఎవరి నుంచి కూడా రాదు. ఇక్కడ ఇంకొక విశేషం కూడా ఉన్నది. మీరు ముందుగా తల్లిదండ్రులకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత రాముడికి నమస్కారం చేసుకుంటే, ఓహో వీడికి నమస్కారం చేయడం ఎలాగో తెలుసు కనుక వాళ్ళు కూడా మీ పక్షపాతము వహిస్తారు. అంటే రాముడికి తల్లిదండ్రులకు నమస్కారం చేయకుండా నమస్కరించేవాడు, తల్లిదండ్రులకు నమస్కారము చేసి రాముడికి నమస్కరించేవాడు, ఈ ఇద్దరిలోనూ తూకం వేయాల్సి వచ్చినప్పుడు తల్లిదండ్రులకు నమస్కారం చేసిన వాడికి రాముడు ఓటు వేస్తాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి రహస్యంగా గురుదేవులు చెప్పేవారు.
కనుక ఎవరైనా సరే పనుల్లో విజయము కావాలి అని అంటే ముందుగా ఎవరికి నమస్కారం చేసుకోవాలి? తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి. ఆ తరువాత మీకు ఉన్నటువంటి గురువులు, జగద్గురువులైనటువంటి ఆది శంకరాచార్యుల వారికి లేదా సమకాలీకులైనటువంటి శృంగేరి మహాశంకరాచార్యుల వారు వారికి నమస్కారం చేసుకోవాలి. దీనివల్ల గురువులకు నమస్కారం చేసుకున్న వారిని అవుతాము. కనుక ఈ విధంగా మనకు ప్రత్యక్షంగా ఎవరైనా సరే వేద పండితులు, పురోహితులు ఇత్యాదులు కనుక మనకు ఉంటే, అంటే ఉద్యోగము చేయని బ్రాహ్మణులు, స్వతంత్రంగా జీవిస్తున్నటువంటి బ్రాహ్మణులకు నమస్కారం చేసుకున్నందువల్ల మనకు కూడా ఈ ధనాత్మకమైనటువంటి ఆశీర్వచనములు లభించి రుణాత్మకమైనటువంటి ప్రేతములు అంటే ఆ పనిని చెడగొట్టేటువంటివి దూరము అవుతాయి. కనుక ఈ విధంగా మనము నమస్కారము చేసుకోవాలి. నమస్కారము చేసుకున్నందువల్ల మనకు ఈ కనిపించని శక్తి అదృష్టము కలుగుతుంది, అదృష్ట శక్తి కలుగుతుంది. ఇక కేవలము అదృష్టము మీద ఆధారపడటము మంచిది కాదు, దానివల్ల ప్రయోజనము కూడా ఉండదు. అన్నీ ఉంటాయి, కానీ నువ్వు చేయవలసిన పని చేస్తే అది నీకు ప్రయోజనం. అంటే ఏమిటి? ముందుగా నువ్వు చేయవలసిన ప్రయోజనములు, నువ్వు చేయవలసినటువంటి సాధనలు అన్నీ చేస్తే దీనివల్ల ప్రయోజనము ఉంటుంది. కనుక మనము ముఖ్యంగా చేయవలసింది మనము చేయవలసినటువంటి సాధన చేయడము. ఆ తరువాత చిట్ట చివరగా ఏం చేయాలి అని అంటే, ఆ కార్యక్రమం చేసేటప్పుడు నా ప్రయత్నములు అన్నీ చేస్తున్నాను, నాకు రావాల్సినటువంటి దాని మీద దృష్టి పెట్టకూడదు, మనం చేస్తున్న దాని మీద దృష్టి పెట్టాలి. కనుక ఆ ఒక ఆటగాడు క్రికెట్ ఆడుతున్నాడు, ఆ పక్కనే ఒక టెస్లా కారు పెట్టారు. ఎవరైతే సెంచరీ కొడతారో వాడికి మ్యాన్ ఆఫ్ the match ఇచ్చి ఆ టెస్లా కారు ఇస్తాము అని అంటే, వీడు మాటిమాటికి ఆ కారు చూస్తూ ఆడటం ప్రారంభిస్తే ఏమవుతుంది? బాల్ వెళ్ళి స్టంపులకు కొడుతుంది, వీడు డక్అవుట్ అవుతాడు. కనుక మీకు కావాల్సింది ఏమిటి? మీకు కావాల్సింది ముందుగా ఆ ఆడటము కావాలి. ఆడటము కావాలి అంతేనే కానీ వచ్చేటువంటి టెస్లా కారు మీద మీరు కనుక దృష్టి పెట్టుకుంటే బంతి కాస్త మూడు వికెట్లను తీసుకుని పోతుంది. ఇది మనం గుర్తుంచుకోవాల్సింది. కనుక మనము ఏ కార్యక్రమము చేస్తున్నా సరే నా ప్రయత్నాలన్నీ నేను చేస్తున్నాను చేస్తున్నాను సరిగ్గా చేస్తున్నానా లేదా అనేటువంటి దాని మీద దృష్టి పెట్టుకొని అవసరమైతే ఎప్పటికప్పుడు దాన్ని తప్పులు సరిదిద్దుకుంటూ మనం చేస్తూ ఉండడం వల్ల మనకు మన వైపు నుంచి చేయవలసిన అంటే భౌతికపరమైనటువంటి శక్తులు అన్నీ మనము కేంద్రీకరించి చేస్తే ఈ ఆధ్యాత్మికపరమైనటువంటివి లేదా అదృష్టపరమైనటువంటిది లేదా కంటికి కనిపించని శక్తులు అన్నీ కూడా మనకు ఉపయోగిస్తాయి. ఇది గురుదేవులు చెప్పేవారు. కనుక ఎందుకు తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినటువంటి దైవమునకు నమస్కారం చేసుకోవచ్చు. మరి మీ ఇష్టము వచ్చినటువంటి దైవము అని అంటే ఎవరు? గోమాతను మించిన దైవము మరొకటి లేదు. ఎందుకని మన కంటికి ఎదురుగా ఉన్నటువంటి సమస్త దేవతల స్వరూపము గోమాత. కనుక ఎవరైనా సరే ఏదైనా ఒక కార్యక్రమం కావాలి అని అనుకున్నప్పుడు ముందుగా మీ తల్లిదండ్రుల పాదములకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత మీ తాత ముత్తాతలకు నమస్కారం చేసుకుంటే వారు ఇచ్చేటువంటి ఆశీర్వచనము, వారు మంచి మనస్సుతోటి ఇచ్చేటువంటి ఆశీర్వచనము మిగిలిన మీ పోటీదారులందరికన్నా కూడా మిమ్మల్ని అదృష్టముగా అంటే కంటికి కనిపించని శక్తులుగా మీకు విజయాన్ని అందిస్తుంది. వీరి తరువాత గోమాతకు నమస్కారం చేసుకుని ఆ తరువాత మీకు ఇష్టమైనటువంటి దేవతకు నమస్కారం చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నందువల్ల మనకు పనులు సానుకూలం అవుతాయి. కనుక పితృదేవతలను ఎలా మనము వశపరుచుకోవాలి, వారిని ఎలా సంతోషపెట్టి వారి నుంచి లబ్ధి పొందాలి అంటే ఈ విధంగా మనము చేసుకుంటే సర్వ విజయములు మన సొంతమవుతాయని గురుదేవులు మనకు ప్రబోధించారు. కనుక ఈసారి నుంచి ఎవరు ఏ పనులు చేస్తున్నా సరే ముందుగా తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి. వీలైతే వారి పాద పద్మములకు నమస్కారం చేసుకోండి. వారు దగ్గరగా గనక లేకపోతే మనస్సులోనైనా సరే అమ్మకు నాన్నకు నమస్కారం చేసుకుని తాతకి ముత్తాతకి నానమ్మలకు అమ్మమ్మలకు నమస్కారం చేసుకున్నందువల్ల శేషమైనటువంటి ఫలము వస్తుంది. ఆ తరువాత గోమాతకు నమస్కారము, ఆ తరువాత మీ ఇష్టమైనటువంటి దేవతకు నమస్కారము చేసుకుని మీ శక్తి లోపము లేకుండా మీరు మీ ప్రయత్నములు మీరు చేస్తే విజయములు మీకు సొంతమవుతాయి. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.